So one more beautiful saree అండి. మంచి సాటిన్ శారీ అయితే మష్రూ సాటిన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. సో మంచి డార్క్ వైలెట్ కలర్, అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్లో తీసుకున్నారు. శారీ అంతా కూడా మనకి పైన పార్ట్ వచ్చేసి ప్లెయిన్ తీసుకున్నారు కదా, కింద పార్ట్ చూడండి ఇట్లాగా స్మాల్ బార్డర్ నుండి హై, స్మాల్ నుండి హై బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. రైజింగ్ బార్డర్ అంటాం. సో ఇట్లాగా చూడొచ్చు, చాలా యూనిక్గా ఉంది. సో కింద నుండి ఇట్లాగా రైజ్ అవుతూ ఉంటుంది అనమాట మనకి కంప్లీట్గా కూడా బా శారీ అనేది లైట్ వెయిట్లో తీసుకున్నారు. అండ్ కింద బార్డర్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా టిష్యూ బేస్ మీద వచ్చేసింది అనమాట. మనకి బార్డర్ రైజింగ్ బార్డర్ ఏదైతే ఉందో కంప్లీట్గా కూడా టిష్యూ బార్డర్, టిష్యూ మిక్సింగ్లో తీసుకున్నారు. అండ్ కింద వచ్చేసి చిన్న మ్యాంగో బార్డర్ తీసుకున్నారు. సో మనకి కింద ఏదైతే డిజైన్ తీసుకున్నారో సేమ్ బార్డర్ని మనకి షోల్డర్ బార్డర్ దగ్గర పేరప్ చేశారు. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా మనకి రైజింగ్ స్టైల్లోనే తీసుకున్నారండి. చాలా బాగుంది పళ్ళు కూడా. అసలు శారీ అయితే beautiful saree, only single piece మాత్రమే ఉందన్నమాట. సో డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు శారీ యాక్చువల్లీ. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్కి కూడా స్మాల్ బార్డర్ అయితే పేరప్ చేశారు హ్యాండ్స్కి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just have look and grab some. So one more nice combination in Chiniya పట్టు వస్తుందండి. సో చూడండి బ్యూటిఫుల్, అసలు సారీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది. మనకి మంచి లక్స్ గ్రీన్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్తో అయితే పేరప్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్తో బ్యూటిఫుల్ డిజైన్స్తో అయితే ఇచ్చారనమాట. సో శారీస్ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Ready to dispatch twenty five sarees వరకు ఉన్నాయన్నమాట. సో శారీ చూసారు కదా ఎంత బాగుందో అసలు. బుటీస్ కూడా చాలా చక్కగా మీనాకారి వీవ్ని యూస్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారనమాట శారీ అంతా కూడా. అసలు మంచి, నేను ఒకసారి సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను చూడండి, శారీ యొక్క ప్యూరిటీ మీకు అర్థమవుతుంది అనమాట. చాలా క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. And coming to the borders, borders కూడా చాలా నీట్గా తీసుకున్నారండి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో మంచి వీవింగ్ అయితే తీసుకున్నారనమాట. టూ సైడ్స్ కూడా ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్తో పేరప్ చేయడం జరిగింది. And coming to the pallu, so this the nice pallu. So pallu అనేది మనకి కల్నేత షేడ్లో తీసుకున్నారు with the combination of Lux green and violet colour కాంబినేషన్తో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, నైస్ బ్లౌజ్ అనమాట. సో మనకి పళ్ళు ఏదైతే కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నారో అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ తీసుకున్నారు. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూడండి.